రాష్ట్రవ్యాప్తంగా భారీ హెచ్చరిక, ముంచెత్తుతున్న భారీ వరదలు, పరిస్థితి దారుణం. ఇన్ఫర్మేషన్ పూర్తి తెలుసుకోవడానికి వీడియో కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి మీ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేరళను భారీ వర్షాలు ముంచెత్తాయి. అంటే దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల భారీ వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు కేరళ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక రాబోయే ఐదు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కేంద్ర వాతావరణ శాఖ తెలిపింది. దీంతో ఏడు జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయని తెలిపింది. ఓ పక్క ఇది ఇలా ఉంటే భారీ వర్షాల కారణంగా ఒక భవనం కుప్పకూలిపోయింది. త్రిశూర్ సమీపంలోని కొడకరలో భవనం కూలిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు చనిపోగా శిథిలాల కింద ఇరవై ఏడు మంది చిక్కుకున్నట్లు సమాచారం. మరో పంతొమ్మిది మందిని రెస్క్యూ సిబ్బంది కాపాడారు. గాయపడ్డ వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వలస కార్మికులు నివాసం ఉంటున్న రెండు అంతస్తుల పాత భవనం కూలిపోయిందని పోలీసులు తెలిపారు. రాత్రిపూట కురిసిన వర్షానికి నిర్మాణం దెబ్బతిని భవనం కూలిపోయినట్లు వెల్లడించారు. కార్మికులంతా కూడా పనుల కోసం బయలుదేరుతుండగా తెల్లవారుజామున ఆరు గంటల సమయంలో భవనం కూలిపోయిందని తెలిపారు. పశ్చిమ బెంగాల్కి చెందిన రాహుల్, రూపేల్ వీళ్ళిద్దరు మృతదేహాలు సహాయక బృందాలు అయితే బయటకు తీశాయని చెప్పారు. సో ఓవరాల్గా చూస్తే కేరళలో భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. రాబోయే ఐదు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే వాగులు వంకలు పొంగుతున్నాయి. అటుపక్క ప్రయాణాలు ఎవరైనా ఉన్నవారైతే కనుక అత్యంత అప్రమత్తంగా ఉండండి. ఏడు జిల్లాలు, కేరళ రాష్ట్రంలోని ఏడు జిల్లాలకు కూడా కేంద్ర వాతావరణ శాఖ ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. వీడియోని లైక్ చేయండి, మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది.